పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో బీజేపీ మండల అధ్యక్షుల ఎన్నిక మరియు నియామక కార్యక్రమం మన్యం జిల్లా ఎన్నికల అధికారి రెడ్డి పావని మరియు జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సాలూరు రూరల్ మరియు టౌన్ కొత్త అధ్యక్షులను ఎన్నుకున్నారు. సాలూరు టౌన్ బీజేపీ అధ్యక్షులుగా వానపల్లి మురళీకృష్ణ, రూరల్ అధ్యక్షులుగా బోలే జనార్దన్ రావులను ఎన్నుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన వేదిక అలంకరించిన పెద్దలందరూ కూడా మన గౌరవనీయులు మహారాజశ్రీ జిల్లా ప్రెసిడెంట్ గారు
పేరు చెప్పక్కర్లేదు.
ద్వారపేట శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మన రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి
జిల్లా ఎన్నికల అధికారి కూడా.
జిల్లా ఎన్నికల అధికారి మహారాజశ్రీ గౌరవనీయులైన శ్రీమతి రెడ్డి పావని గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ గొర్రెలు భానోజీరావు గారికి, అదేవిధంగా మన మండల అధ్యక్షులు గౌరవనీయులు రెడ్డి సింహాసనం గారికి, అదేవిధంగా పైల సింహాసనం నాయుడు గారికి అందరూ కూడా నా హృదయపూర్వక.